Hi friends, welcome to my channel comedy king Nagaraju మాట్లాడుతున్నాను. ఈరోజు ఏమండోయ్ శ్రీమతి గారు సీరియల్కి వచ్చానండి. చూపిస్తాను చూడండి షూటింగు. చూడండి, అక్కడ షూటింగ్ జరుగుతూ ఉంది సీరియల్. అన్న సీరియల్లో యాక్టింగ్ చేస్తుంటాడు ఏమండోయ్ శ్రీమతి సీరియల్ దాంట్లో. మా అన్న కొంచెం మాట్లాడన్నా.
హాయ్ అండి, నేను మీ బుచ్చిబాబు. ఏమండోయ్ శ్రీమతి గారిలో నెగిటివ్ క్యారెక్టర్ చేస్తున్నాను. నా క్యారెక్టర్ నెగిటివ్ అయినా సరే నేను చాలా పాజిటివ్గా ఉంటాను. ఆ, మీరందరూ తప్పకుండా ఎవ్రీ మండే టు సాటర్డే మధ్యాహ్నం వన్ థర్టీకి తప్పకుండా మా సీరియల్ చూడండి. And thank you, thank you so much.
Okay, thank you అన్న. నా పేరు నాగరాజ్ అన్న, నేను కామెడీ ఎక్కువ చేస్తుంటాను. నేను కూడా ఆర్టిస్ట్ కోసం ట్రై చేస్తున్నాను అన్న.
Thank you Nagaraj, thank you so much. ఓకే
ఓకే అన్న, మీ సీరియల్ చాలా ఇంకోసారి చూస్తాను, ఇంకా చూడలేదు ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి చూస్తానన్న.
okay, thank you, thank you so much.
okay Okay friends, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ కామెంట్ కూడా పెట్టండి, బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా కొట్టండి. Okay, bye.